శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామమాలా స్తోత్రం. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వినివారిణి దుర్గమచ్చేదిని దుర్గసాధని దుర్గనాశిని ఓం దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ ఓం దుర్గమ జ్ఞానద దుర్గదైత్యలోకదవానల ఓం దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి ఓం దుర్గమార్గప్రద దుర్గమ విద్యా దుర్గమాశ్రిత ఓం దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని ఓం దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థస్వరూపిణి ఓం దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి ఓం దుర్గమాంగి దుర్గమాత దుర్గమ్య దుర్గమేశ్వరి ఓం దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. నామావళిమిదం యస్తు దుర్గయా మమ మానవః పటే సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. ఇది శ్రీ దుర్గా ద్వాత్రింశన్నామమాలా స్తోత్రం సంపూర్ణం.